Pochamma తల్లి గుడి విషయంలో తన సోదరులపై బీజేపీ పార్టీ భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు ఏడు నూతల నిషిధర్ రెడ్డి చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నామని టేకుమట్ల మాజీ జెడ్పీటీసీ పులి తిరుపతి రెడ్డి అన్నారు. తమ స్వగ్రామం కాల్వపల్లిలో గ్రామస్తులంతా పోచమ్మ తల్లికి గ్రామ పొలిమేరలో చిన్న రేకుల షెడ్డు నిర్మాణం చేయడం జరిగిందని, దానికి తమ గ్రామస్తుడైన పంచక మహేష్ అభ్యంతరం తెలపడంతో గ్రామస్తులు తిరగబడ్డారని, ఆ గొడవకు మా కుటుంబ సభ్యులకు ఎలాంటి సంబంధం లేదని తెలిపారు. బీజేపీ నాయకులు తమ పార్టీ బలోపేతం కోసం పనిచేయాలని, రాజకీయ లబ్ధి కోసం తనపై బురద జల్లే ప్రయత్నం మానుకోవాలని హితవు పలికారు.
కాలపల్లి, నా పేరు సూర్యకుమార్. మా దగ్గర ఏంటంటే ఒక చిన్న టెంపుల్ కొరకు వేరే కాడ ప్లేస్ ఉన్నాయి, శ్మశాన వాటిక మధ్యలో కట్టారు కాబట్టి ఆ ప్లేస్ అనుకూలిస్తలేదు వద్దని గ్రామస్తులందరూ ఏకమై దీన్ని దేవుడు వచ్చిన వాళ్ళు వీళ్ళంతా పంబాలు కానీ వాళ్ళు దానికి సంబంధించిన పూజారులు కానీ ఆ టెంపుల్ అక్కడ ఉండకూడదు, అక్కడ ఉంటే మీ ఊరికి మంచి జరిగేది, మీ ఊరికి మంచి జరుగుతలేదు, ఎందుకంటే మంచి ఎక్కడేద్దామంటే సరే పలానా కాడ చూద్దామని చెప్పి వాళ్ళు వచ్చి చూసి ఇగో ఇక్కడైతే మంచిగా ఉంటుంది, ఇక్కడ చిన్న పుట్ట ఉన్నది, ఇక్కడ మంచిగా ఉంటుంది, ఇక్కడ సా అనుకూలిస్తుంది, ఇక్కడ రోడ్స్ వెడల్పు ఉన్నది, ఏం కానీ రోడ్డు ప్లేస్లో వేయాలి చేయాలి రోడ్డుకున్నట్టు ప్లేస్ అది వీళ్ళకి భూమి అమ్మిన వాళ్ళ పట్ట, అది పట్ట వాళ్ళ వాళ్ళ చూద్దాం అడిగినాం, గతంలో అడిగినాం. ఈ మహేష్ అనేటువంటి వ్యక్తి వస్తే మెసేజ్ ఇచ్చినాం, నీ సొంత ల్యాండ్లోకి వెళ్ళాలంటే సొంత ల్యాండ్ ఇయ్యాలన్న వల్ల సరే ఎందుకైనా మంచిది, ఈ పక్కకి ఈ రోడ్డు మీద ప్లేస్ రోడ్డు బాగా వెడల్పు ఉన్నది కదా, ముప్పై ఐదు నలభై ఫీట్ల వెడల్పు ఉన్నది, ఈ ప్లేస్లో ఎక్కడైనా మంచిదా అంటే వాళ్ళు వచ్చి ఇక్కడ చూపెట్టారు. ఇక్కడ ఆయన భూమికి పది నిమిషాలు పది ఫీట్లు ఎనిమిది ఫీట్లు పది ఫీట్లు వదిలిపెట్టి ఆయన భూమికి ఎదురుగా కాకుండా భూమికి పది ఫీట్లు వదిలిపెట్టి రేకుల షెడ్ వేయడం జరిగింది. నేను వేస్తున్న తర్వాత క్రమంలో మహేష్ అనే వ్యక్తి హైదరాబాద్లో ఉంటాడు, ఇక్కడ ఉన్నాడు, ఆయనకు మెసేజ్ ఉంది, ఆయన వచ్చి ఇక్కడికి వచ్చి సరే విలేజ్లో నలుగురితోనో ముగ్గురితోనో మాట్లాడి సరే నాకు నాకు మంచి అవుతుందా చెడు అవుతుందా నన్ను సుద్ధా ఆలోచన చేయరు అని ఆయన సుద్ధా వారసుడు ఇక్కడ ఆయన సుద్ధా సంబంధం తెలియదు, నాకు సుద్ధా మంచి కావాలని ఒక ఇద్దరు ముగ్గురు ఊళ్ళో అడిగి సరే ఏదో ఒకటి చేస్తే ఒడిసిపోయా కదా మీరు ఎందుకు వేసి దుర్భాషలాడి నాన్న మాటలు నాన్న బూతులు అపరాధం తిట్టి అన్ని కులాల వ్యతిరేకించి తిట్టి అన్ని కులాల వ్యతిరేకించి తిట్టినటువంటి వ్యక్తి ఇవాళ ఊళ్ళో మాట్లాడుకుంటా ఇంటికి వచ్చి వాళ్ళ కూతురు వాళ్ళ భార్యను వాళ్ళ మామను వాళ్ళ బామ్మర్దిని తీసుకొని వచ్చి ఒక కారు పట్టుకొచ్చి ఆ కారుతోని ఈ ఇక్కడ ఈ ఉన్నది పోల్ గుద్ది దాన్ని ఇరగొడితే ఆ పోలు ఏమైనా తిరిగి అదే వెహికల్ మీద పడ్డది. ఆ గుద్దిన వెహికల్ మీద పడితే ఊరోళ్ళు సుద్ధా వచ్చి ఊరోళ్ళు సుద్ధా ఇక్కడికి వచ్చి వచ్చిన తర్వాత ఊరోళ్ళను ఉద్దేశించి వాళ్ళ భార్య కానీ వాళ్ళు కానీ మాట్లాడి దుర్భాషలాడి తిట్టిన తర్వాత ఊరోళ్ళు గలలు గలలు కొట్టుకొని చేసుకొని వచ్చి వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మహేష్ పోలీస్ స్టేషన్ పోయి పిటిషన్ ఇచ్చి పిటిషన్ ఇచ్చిందే కాకుండా బీసీ సంఘాలను కానీ బీజేపీ పార్టీ అయినా ఒక రాజకీయ పార్టీలను వాడుకొని సరే పార్టీలో పనిచేయాల్సి అందరూ ఇద్దరిద్దరు అన్ని పార్టీలో పనిచేస్తాం, పార్టీ పార్టీలో పనిచేసి ఆ పార్టీలో మండల నాయకులతో జిల్లా నాయకులతో రోజుకు ప్రెస్ మీటింగ్ ఇచ్చి నన్ను అంటే ఒక ఊరి సామాన్యంగా విలేజ్లో జరిగే సమస్యను దాన్ని కావాలని జిల్లా స్థాయి దాకా తీసుకుపోయి రోజుకొక విషయం దీంట్లో తిరుపతి రెడ్డి, అంజిరెడ్డి, ఆ అంజిరెడ్డి అని మొన్నటిదాకా వాడుకొని ఇవాళ నిన్న తిరుపతి రెడ్డి అని వాడుకొని వాళ్ళను వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళను రోడ్డు మీదకి లాగి బురద జల్లేటువంటి ప్రయత్నం సరి అయింది కాదు. అది ఊర్లో ముఖ్యంగా ఉన్న అందరికి సంబంధించిన విషయం, అది మనందరికి సంబంధించిన విషయం. ఊళ్ళో అందరూ అన్ని కులాలు ఏ ఇష్యూ చిన్న ఇష్యూ వచ్చినా కులం అంతా ఒకటైతే ఇక్కడ ప్రతి విలేజ్లో ఉన్నటువంటి కులాలన్నీ ఒకటైతాం. చిన్నది కానీ పెద్దది కానీ మూకుమ్మడిగా పంచుకున్నటువంటి వ్యక్తులం ఇక్కడ. ఈ కులాల మధ్యలో కానీ మా మధ్యలో ఊర్లో ఇదివరకు గొడవలు లేవు. అంతా కలిసికట్టు ఒక కుటుంబ సభ్యులక పని వర్క్ చేసుకున్నటువంటి వ్యక్తులం ఇక్కడ ఉన్న వాళ్ళం. దాన్ని మహేష్ అనే వ్యక్తి వాళ్ళు కావాలని బురద జల్లి దీన్ని రాజకీయంగా కానీ, రాజకీయం అనేది అసలు మాకు తెలియదు. ఏ అన్ని పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలను గౌరవించేటువంటి వ్యక్తులం ఊర్లో ఉన్న వాళ్ళం. ఏ లీడర్ వచ్చినా, ఏ పార్టీ వచ్చినా, ఏ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు వచ్చినా అతీతంగా వాళ్ళకు కులాలకు అతీతంగా అయ్యి అన్ని పార్టీలకు అతీతంగా మాట్లాడేటువంటి వాళ్ళకు వాళ్ళకు ఆశీర్వదించేటువంటి వ్యక్తులం మేము. ఎప్పుడు ఎవరిని కించపరిచే విధంగా మాట్లాడేటువంటి వ్యక్తులం కాదు. ఇది సుతా కించపరి ఒక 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 కుటుంబాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం సరి అయింది కాదు మహేష్.
నా నే పచ్చిక మహేష్ అనే వ్యక్తి మీద నేను దాడి చేయలేదు. ఆ రోజు గొడవ జరిగిన రోజు రెండు రోజులు నేను లేను ఊళ్ళే. అనవసరంగా నా మీద బదనాం చేస్తాడు. అది మా ఊరోళ్ళు కట్టింది కూడా రోడ్డు మీద కట్టారు. ఆయన భూమికును దానికి ఎలాంటి సంబంధం లేదు. కావాలని రాజకీయ దురుద్దేశంతో నన్ను బదనాం చేసే కొరకు చేస్తుండు. ఆయన పెట్టిన ట్రాన్స్ఫారం కూడా ఆయన భూమి కూడా పక్కపొంటి గవర్నమెంట్ భూమి ఉంటుంది, ఫార్టీ సిక్స్ సర్వే నెంబరు. జమాన్లో ఉన్న బాటను ఆక్యుపై చేసుకొని మీదికే బాట వేసి దాన్ని నేను రోడ్డు పోసినాను అంటాడు. ఆ రోడ్డు పోయలేదు, జమాన్లో రోడ్ అయింది అది. అతనే ఫార్టీ సిక్స్లో భూ గవర్నమెంట్ ల్యాండ్ కలుపుకొని దున్నుకుంటాడు. అయినా కూడా మా ఊరు లేవలేదు. ఫ్లడ్స్లో ట్రాన్స్ఫారాలు ఫ్లడ్స్ వస్తే మునుగుతాయని ఆయన రోడ్డు పక్క పొంటి ట్రాన్స్ఫర్ అయితే అది కూడా నేనే వేసిందని ఇష్టానుసారంగా బదనాం చేసి వాట్సాప్లలో పెట్టుకుంటూ ఇలాంటి బదనాం కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆయన ఊళ్ళో ఉండడు. ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి ఊళ్ళోకి వచ్చి ఏదో అనవసరమైన వాట్సాప్ గ్రూపులలో క్రియేట్ చేసి ఇద్దరు ముగ్గురు తాగుబోతుల్లో పెట్టుకొని ఇదంతా చేసి ఊరును డిస్టర్బ్, చిన్న విలేజ్, అన్ని కులాలకు మతాలకు పార్టీలకు అతీతంగా అందరం కలిసిమెలిసి ఉండే విలేజ్లో చిన్న గొడవను దాన్ని చాలా పెద్దగా చేసి విడగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఇలాంటి ఇవి మానుకోవాలని చెప్పడం జరిగింది.
నిన్న BJP భూపాలపల్లి జిల్లా పార్టీ అధ్యక్షులు నిషిధర్ రెడ్డి గారు మా ఊరు అంటే కాలువపల్లికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లో పెట్టి మాట్లాడినవన్నీ కూడా అవాస్తవాలు మాట్లాడడం జరిగింది. దీన్ని నేను పూర్తిగా ఖండిస్తూ ఉన్నా.
ఏదైనా ఒక కార్యకర్త సమస్యను చెప్పుకోవడానికి వస్తే సమస్య పరిష్కారం ఏ రకంగా చేయాలో చేయాలి తప్ప ఈ ఊరికును మహేష్కు పగను పెంచిపోవడం పెంచడం జరిగింది. కేసులలో కూడా ఒక కోపాలు పెరగడం, కోపతాపాలు పెరిగి వ్యక్తుల మధ్య దూరం కూడా పెరగడం దీనికి కారణం నిషిధర్ రెడ్డి అని కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నా. అట్లాంటివి కాకుండా వచ్చిన సబ్జెక్టు కాకుండా ఇంకా నిరాధారమైన ఆరోపణలు, ఏదో ఇసుక మాఫియా అని, ఏదో ల్యాండ్ మాఫియా అని కూడా మాట్లాడడం జరిగింది. ఇవి రెండు కూడా మళ్ళీ ఖబర్దార్ అని కూడా మాట్లాడడం జరిగింది. మాటలు కూడా పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోవాలని కూడా నేను నిషిధర్ రెడ్డికి నేను విజ్ఞప్తి చేస్తానా. జిల్లా పార్టీ అధ్యక్షునిగా పార్టీ బలోపేతం కొరకు పనిచేయి తప్ప పార్టీ బలహీనపడడానికి పనిచేసిన పనిచేస్తున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉన్నది. మీరు ఏ ఏ కార్యకర్త నీ దగ్గరికి వచ్చి సమస్య అడిగినా ఆ సమస్య పరిష్కారం కొరకు కృషి చేయి. నీవు గతంలో మీకు నేను నేను ఒకటి చెప్తా ఉన్నా, మీకు అవగాహన ఉండి ఉండొచ్చు. రెండు వేల పద్నాలుగులో బీజే బీజేపీ పార్టీ పరంగా గండ్ర సత్యనారాయణ నాయకత్వంలో మేము పనిచేసి యాభై వేల ఓట్ల పైచీలకు మేము లీడింగ్ తీసుకొచ్చినాం. మరి రెండు వేల పద్దెనిమిదిలో మేము పనిచేయలేదు, రెండు వేల ఇరవై మూడులో మీకు పనిచేయలేదు. మీ పరిస్థితి ఎక్కడ ఉందో అది గుర్తుపెట్టుకోవాలని కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నా. మిమ్మల్ని నమ్ముకొని ఈ నియోజకవర్గంలో ఆ సత్యపాల్ కీర్తిరెడ్డి కూడా నమ్ముకొని రాజకీయాలు చేస్తూ ఉన్నారు. మరి వారికి అండగా ఉండి పార్టీ బలోపేతం చేస్తారా, ఏదో విధ విధవ కార్యకర్తలను అక్కరాని కార్యకర్తలతోని మాట్లాడి పార్టీ బలహీనపరచడానికి మీరు ముందంజలో ఉంటారా గుర్తుంచుకోవాలి. నిషిధర్ రెడ్డి గారు చేసే మాటలు కానీ మీడియా ఉందని చెప్పి ఏది పడితే అది మాట్లాడడం ఇది నేను పొరపాటుగా భావిస్తూ ఉన్నా. దయచేసి ఇక ముందు రాజకీయాలు బలోపేతం కొరకు మీరు పనిచేయాలి, ప్రజలలో మంచి పేరు తెచ్చుకోవడానికి పనిచేయి. రేపు స్థానిక సంస్థాగత ఎన్నికలల్లా బీజేపీ పార్టీ పరంగా మీ అభ్యర్థిని గెలుపు గెలుపు కొరకు పనిచేయి తప్ప నిరాధారమైన ఆరోపణలు చేసి నేనేమో పైసీసీ పైసేసిక ఆనందం పొందుతా అంటే అది కరెక్ట్ కాదు. ప్రజలు విశ్వసించే పరిస్థితులు లేరు. నా గురించి పూర్తిగా ఈ నియోజకవర్గంలో భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలకు పూర్తిగా తిరుపతి రెడ్డి అంటే ఏందో అవగాహన ఉంది. ఒక మంచి పేరు ప్రయత్నం చేసుకోవడానికి, మంచి పేరు తెచ్చుకోవడానికి ముప్పై సంవత్సరాలు పట్టింది. ఈ పేరును చెడగొట్టుకోకుండా నీతిగా నిజాయితీగా మేము ముందుకు పోతాం. మేము నేను నాకు టేకుమట్ల మండల ప్రజలు ఒక మంచి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని అందిపించుకొని నేను టేకుమట్ల మండలానికే ఒక మంచి పేరు తీసుకొచ్చిన. నా ఊరు టేకు చిట్యాల మండలంలో ఉన్నా నేను పక్క మండలం కా టేకుమట్లకు పోయి కాంటెస్ట్ చేసి పదివేల పైచిలుకు మెజార్టీతోనే నేను ఎన్నికలలో గెలిపించిన టేకుమట్ల మండల ప్రజలకు నేను వారికి సేవకుడిగా ఐదు సంవత్సరాలు నిరంతరంగా తిరిగి వారి సేవకు మంచి అనిపించుకున్నా. ప్రతి నువ్వు ఏ ఊళ్ళోనైనా టేకుమట్ల చిట్యాల ఎక్కడైనా అడుగు, ఒక తప్పు పని నేను చేయలే, తప్పు పని చేయబోం. కాబట్టి ఖబర్దార్ అని కూడా మాట్లాడినావు. ఇట్లాంటి మాటలు మానుకోమని నేను ఇట్లాంటి వాటిని నేను ఖండిస్తూ ఉన్నా. మీరు కూడా ఇన్ ఫ్యూచర్లో అట్లాంటివి మాట్లాడవద్దని కూడా నిషిధ రెడ్డికి నేను విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అది ఈ ఊరి ఇంకోటి ఈ ఊరి గొడవ ఏది లోకల్గా అక్కడ టెంపుల్ కాడ పెట్టుకున్న గొడవకును నాకు ఎలాంటి సంబంధం లేదు. సంబంధం అని నేను నిరూపిస్తే నేను దేనికైనా దానికి రెడీ. నువ్వు టైము డేట్తో సహారా తిరుపతి రెడ్డికి సంబంధం అని నిరూపించు, నేను అక్కడ ముక్కు భూమికి రాస్తే తప్పని బేషరతుగా ఒప్పుకుంటా. నిరాధారమైన ఆరోపణ ఆగడాలు అవి ఇవన్నీ మాట్లాడినావు కదా, మరి నువ్వు నువ్వు నిరూపించకున్నట్టయితే నువ్వు బేషరతుగా మీడియా ముందట తప్పని ఒప్పుకోవాలని కూడా నిషిధ రెడ్డికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.